Hi friends, welcome back to my channel. ఈరోజు మనము మటన్ బిర్యానీని కుక్కర్లో టేస్టీగా అండ్ ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, పచ్చిమిర్చితో చేసుకుంటున్నాం కాబట్టి పచ్చిమిర్చి ఒక 6 వేసుకోండి. అలాగే వెల్లుల్లి 2 గడ్డలు బాగా ఒలిచి తీసుకున్నాను. 3 ఇంచులంతా అల్లము, వెల్లుల్లి అల్లము ఎక్కువ పడుతుంది దీనికి. గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా. ఇవన్నీ మనము మిక్సీ జార్లో నైస్గా పేస్ట్ చేసేసుకుందాము. బాగా కడిగి శుభ్రంగా కడుక్కొని మిక్సీ జార్లో పెట్టి పేస్ట్ చేసేసుకుందాము. అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర 5 ఐటమ్స్ మనము మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకుందాము. అలాగే బియ్యం కూడా మీకు అర కేజీ మటన్కి అర కేజీ బియ్యము నానబెట్టేసేయండి. ముందుగానే పక్కన నానబెట్టేసుకోండి. మీరు సోనా మసూరి అయినా తీసుకోవచ్చు, లేకపోతే బాస్మతి రైసు, జీరా రైస్ బాగుంటుంది దీనికి. ఇలా నైస్గా పేస్ట్ చేసి ఇది కూడా పక్కన పెట్టేసుకుందాము. ఒక కుక్కర్లో చేసుకుంటున్నాం కాబట్టి కుక్కర్లో ఆయిల్ వేసేస్తున్నాను. అర కేజీ మటన్కి 100 గ్రాముల ఆయిల్ పడుతుంది. కంపల్సరీ మీరు 100 గ్రాముల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువే పడుతుంది దీనికి. 100 గ్రాములు వేస్తే మనం తినేటప్పుడు కూడా పొడిగా లేకుండా బాగుంటుంది. ఆయిల్ బాగా బాగా వేడెక్కే అవసరం లేదు. కొద్దిగా వేడెక్కిన తర్వాత హోల్ గరం మసాలా ఉంటాయి కదా, షాజీరా, సోంపు, చెక్క, లవంగ, బే లీఫ్ ఏముంటాయి మీకు బిర్యానీకి ఏమేమి వేస్తాం హోల్ గరం మసాలా వేసేసుకోండి. ఒక యాలకు కూడా వేయండి. వేసి నూనెలో సగం వేడెక్కిన తర్వాత వేస్తే ఆ ఫ్లేవర్స్ అన్నీ ఆయిల్లో వదులుతాయి. చూడండి, మరీ వేడి ఎక్కలేదు కదా, ఈ మాత్రం ఉన్నప్పుడు వేసేసుకోండి. ఇది వేగుతూనే మనకి అన్నీ నూనెలో వదులుతాయి బాగా మసాలా అంతా. దీని ఫ్లేవర్స్ అన్నీ ఆయిల్లో వదిలిన తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని పొడవుగా కట్ చేసుకున్నాను నేను ఇక్కడ. 2 కావాలా, అర కేజీ మటన్కి 2 ఉల్లిపాయలు, ఒకే ఒక టమాటా చాలు, టమాటా ఎక్కువ పట్టదు. ఉల్లిపాయలు 2 పెద్దవి బాగా ఇలా స్లైసెస్గా కట్ చేసుకున్నాము. ఇవి కూడా బాగా వేయించుకోవాలి, రంగు మారేదాకా బాగా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఆనియన్స్ని బాగా వేయించుకోండి ఆయిల్లోనే. ఈ ప్రాసెస్ కొద్దిగా నిదానం అవుతుంది. చూడండి, ఈ మాత్రం వేగినాయి కదా, బాగా రంగు మారి సగానికి సగం తగ్గినట్లు అనిపిస్తుంది మనకి. ఈ టైంలో మనము టమోటాలు కట్ చేసి పెట్టుకున్న టమోటాలు వేస్తాము. టమోటాలతో పాటు ఉల్లిపాయలు కూడా ఇంకా బాగా వేగిపోతాయి. ఒకే టమాటా చాలు, దీనికి ఎక్కువ టమాటా కాబట్టదు. బాగా మెత్తగా అయ్యాక టమాటా కూడా బాగా ఆయిల్లో వేయించుకోవాలి. బాగా స్మాష్ చేసేయండి ఇలా మీరు కనిపిస్తే. మనం టమాటాలు మగ్గడానికి కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు వేసుకోవడం వల్ల టమాటాలు త్వరగా మగ్గిపోతాయి. కొద్దిగా టమాటాలు మగ్గే కోసం నేను కొంచెం ఉప్పు వేసాను, తర్వాత వేసుకుందాము. బాగా ఇలా వేయించుకోవాలి.
టమాటాలు మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసేస్తున్నాను. ఈ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి, బాగా ఆయిల్లోనే వేగాలి. ఈ ప్రాసెస్ కొద్దిగా లేట్ అయినా మనం కుక్కర్లో కాబట్టి త్వరగా అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి బిర్యానీ. మీరు తప్పకుండా ట్రై చేయండి. చూడండి, నేను చూపించిన విధంగా అన్ని ఇంగ్రీడియంట్స్ కరెక్ట్ హాఫ్ కేజీకి సరిపోయని చెప్తున్నాను. మీరు ఎక్కువ చేస్తే అన్నీ డబల్ చేసుకోండి. ఇది కూడా పచ్చివాసన పోయి ఆయిల్ అంతా పక్కకు వచ్చింది చూడండి. కొద్దిసేపుకి వేయించడం వల్ల ఇలా వస్తుంది కదా. ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ పసుపు వేసేసుకుందాం. అన్నీ కారం కొద్దిగా వేస్తాము, పచ్చిమిర్చి వేసినాము కాబట్టి కారం మీరు తినేదాన్ని బట్టి చూసి వేసుకోండి. అలాగే అర స్పూన్ అంతా ధనియాల పొడి. మనం కొత్తిమీర ఎక్కువ వేసినాము, ధనియాల పొడి కొద్దిగా వేసుకుంటే చాలు. ఇవి కూడా అన్నీ బాగా మసాలా పట్టేలా కలుపుకుందాము. బాగా ఇలా కలుపుతూ ఉండండి. ఇప్పుడు మనము బిర్యానీ మసాలా వేసుకోవాలి. కంపల్సరీ దీనికి బిర్యానీ మసాలా కావాలి. మీరు ఇంట్లో హోమ్ మేడ్ బిర్యానీ మసాలా ఉన్న వేసుకోవచ్చు, లేకుంటే పాకెట్లో దొరుకుతుంది కదా అదైనా తెచ్చి వేసుకోవచ్చు. 2 స్పూన్లు బిర్యానీ మసాలా వేసుకోండి, 2 టీ స్పూన్లంతా. నేను చూపిస్తున్నాను కదా, ఇది హాఫ్ కేజీకి సరిపోయేంత చూపిస్తున్నాను. 2 టీ స్పూన్లు బిర్యానీ మసాలా కూడా ఇప్పుడే వేసి బాగా కలపండి. అంతలోపల మనము వాటర్ కూడా వేడి చేసేకి నేను పెట్టేసాను కెటల్లో. 1:2 అండి. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల నీళ్లు పడుతుంది. మీ రైస్ని బట్టి నీళ్లు మీరు ఎక్కువ తక్కువ చేసుకోండి. ఇది తెలిసిపోతుంది మీకు, వంట చేస్తూ చేస్తూ ఐడియా వచ్చేస్తుంది. ఇది బాగా అయిన తర్వాత మనం మటన్ వేసేసుకుందాం. ఇప్పుడే మటన్ని బాగా శుభ్రంగా కడుక్కోండి, 4 టైమ్స్ అయినా కడగండి నీట్గా. కడిగి ఇప్పుడు వేసేస్తున్నాను. వేసి బాగా కలుపుదాం. ఇప్పుడు ఈ మసాలా అంతా మటన్ పట్టేలాగా బాగా మటన్ పీల్చుకుంటుంది మనం కొంచెం వేయించితే. అంతలోపల మన నీళ్ళు కూడా వేడెక్కుతాయి కదా, అంతలోపల ఇది కూడా సరిపోతుంది. మీరు అన్నీ నీట్గా స్టెప్ బై స్టెప్ చేస్తూ పోతే ఈజీగా అయిపోతుంది వంట కూడా. అంత మసాలా పట్టిన తర్వాత కలిపి కొద్దిగా కొంతసేపు అట్లా వదిలేయండి. చూడండి, అందులో ఉండే వాటర్ బయటకు వచ్చి బాగా ఉడుకుతూ ఉంది కదా. మనం తినేటప్పుడు కూడా పీసులు సప్పగా ఉండదు ఇలా వేయించడం వల్ల. ఇప్పుడు నేను సాల్ట్ కూడా చూసుకొని కావాలంటే ఇప్పుడు నేను సాల్ట్ వేసేసుకోండి మీకు అన్నానికి సరిపోయేంత. మనం ఇంకా ఈ బిర్యానీకి గ్రేవీ ఏమి చేయము కాబట్టి దీనికి ఉప్పు కారాలు కరెక్ట్గా వేసేసుకోండి. ఇప్పుడు హాట్ వాటర్ వేస్తున్నాను నేను. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్లు. అలాగే మీరు రైస్ని బట్టి చూసి వేసుకోండి, నేను అలా వేస్తున్నాను కాబట్టి మా బియ్యానికి ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్లు వేసి హాట్ వాటర్ వేసాను కాబట్టి త్వరగా ఉడికిపోతుంది.
ఇప్పుడు ఇది ఇంత వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టి 5 విజిల్ పెట్టండి. మీ మటన్ని బట్టి. మటను లైట్ పింక్ కలర్ ఉంటే నేతగా ఉంటుందండి, డార్క్ ఉంటుంది రెడ్ కలర్ కదా, అలాంటిది తీసుకోకండి, చాలా బలిసి అది అంత టేస్ట్ ఉండదు. అది చాలా విజిల్స్ కొట్టాలా. ఇది ఒక 5 విజిల్కి మన మటన్ కూడా ఉడికిపోయి ఉంటుంది, చూపిస్తాను నేను. ఇప్పుడు 5 విజిల్ అయింది కదా, పక్కకు తీసేసుకుందాము. చూడండి, ఇంకా ఉడుకుతూనే ఉంది. ఇప్పుడు మటన్ ముక్కను పట్టుకొని చూడండి, ఇక్కడ ఉడికింటే సరే, లేదు మెత్తగా కాలేదు ఇంకా హార్డ్గా ఉంది ముక్క అంటే మీరు ఇంకో విజిల్ పెట్టచ్చు మీరు కుక్కర్లోనే. నేను చూస్తే మటన్ బాగా మెత్తగా ఉడికిపోయింది, పర్వాలేదు ఇంకా. ఇప్పుడు మనము స్టవ్ మళ్ళీ ఆన్ చేసేసుకొని ఇప్పుడు రైస్ నానబెట్టుకుని రైస్ వేసేసుకుందాము. మనం బయట తినేకపోతే హోటల్స్లో చాలా కాస్ట్లీ, ఇంత హైజీనిక్ చేస్తారో లేదో తెలియదు. మనం అన్నీ క్లీన్గా కడుక్కొని నీట్గా చేస్తాము. మీరు తప్పకుండా ఇది ట్రై చేయండి, అంత టేస్టీగా ఉన్నింది ఇది. బియ్యం బాగా నాన్నాయి కదా, నీళ్ళన్నీ వంచేసి డ్రై అన్నీ నీళ్ళు ఒక్క చుక్క ఉండరాదు బియ్యంలో, ఎందుకంటే ఇక్కడ వాటర్ ఆల్రెడీ ఉంది కాబట్టి మనకి మళ్ళీ ముద్దగా అయిపోతుంది అన్నము. నీళ్ళు బాగా వంచేయండి, ఒక డ్రాప్ లేకుండా. ఇప్పుడు నానిన బియ్యం వేసి ఒకసారి కలిపేయండి, ఎక్కువ కలపకండి. ఇలా కలిపి కుక్కర్ మూత పెట్టేసి ఒక్క విజిల్ రానిస్తాము, అంతే అండి. మన ఎమ్మి ఎమ్మి బిర్యానీ రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. మనం ఉడుకు పట్టిన తర్వాత మూత ముచ్చాలి, కింద అడుగంటకుండా ఒక 2 సార్లు కలిపితే కింద ఏమి మసాలా కూర్చొని అడుగంటదు. బాగా ఉడుకు వచ్చేటప్పుడు మూత పెట్టేసుకుందాము. ఇప్పుడే మీరు ఉప్పు కూడా ఇంకొకసారి చూసుకొని టెస్ట్ చేయండి, మీకు సరిపోలేకపోతే ఉప్పు వేసేసుకోండి. మూత పెట్టేసి ఒక్క విజిల్ చాలు, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక విజిల్ రానిచ్చేయండి. ఇంకా ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. ఇంతే అండి, ఒక విజిల్ వచ్చింది, బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము పైన ఒక స్పూన్ అంతా నెయ్యి వేసుకుందాము. లాస్ట్లో నెయ్యి వేయడం వల్ల బాగా ఉంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక స్పూను 2 స్పూన్లు చూసి వేసుకోండి ఆయిల్ని బట్టి. ఆయిల్ తక్కువ వేసింటే ఇక్కడ నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. వేడిగా ఉంది కదా, కొంచెం చల్లారిన తర్వాత కలుపుకుందాము. మసాలా అంతా పైన వచ్చి ఉంటుంది కదా, అది ఇంత కిందికి పోయేలాగా ఇలా అని అంతా సమానంగా కలుపుకోండి, చాలా బాగుంటుంది. హాఫ్ కేజీకి హాఫ్ కేజీ రైస్ వేయడం వల్ల మనం తినేటప్పుడు ముక్క ముక్కకి పీసులు దొరుకుతూ ఉంటాయి. తప్పకుండా ట్రై చేయాల్సిన వంట అండి, ఎంతో టేస్టీగా ఉన్నింది. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పడం మర్చిపోకండి. అలాగే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ప్లీజ్.
వేడి వేడి Mutton biryani రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉన్నింది. నేను చెప్తున్నాను కదా, నేను చూపించిన మెథడ్లో మీరు కూడా ట్రై చేయండి. ఇంతే అండి Mutton biryani. దీనికి పెరుగు పచ్చడి సైడ్ డిష్గా తీసుకుంటే బాగుంటుంది. అంతే, ఇంకేమి గ్రేవీ కూడా అవసరం లేదు. ఎంతో రుచికరమైన Mutton biryani ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. నేను చూపించినవి స్టెప్ బై స్టెప్ అలాగే చేయండి. Thanks for watching.